దేవుడు అంటే నేను చెప్తాను చూడండి మీకు. దేవుడు అంటే ఏమి అని మీకు ఆ శబ్దానికి అర్థం తెలియదు అసలు.
అది
దేవుడు అంటే ఏమి, ఆ శబ్దము ఏమి చెప్తుంది అంటే, దేవు దేవుడు అనే ఆ శబ్దము ఉత్పత్తి దివ్ అనేటటువంటి శబ్దము నుండి ఉత్పత్తి అయ్యింది. భాష నేర్చుకున్నదే కాదు, అందరూ దేవుడు అని పేరు పెట్టేదానికి కూడా ఒక భాష, ఆ భాష సరస్వతి దానికి ఒక పద్ధతి పెట్టింది.
భాష
దివ్ అనే దాని నుండి దేవుడు అనేది. దివ్ అంటే ఏమంటే వెలుగు అని.
ప్రకారం.
ఇప్పుడు నాకు చీకట్లో ఉన్నాను, వెలుతురు ఉంటే నాకు ఏం ఇబ్బంది ఉండదు కదా. ఇప్పుడు నేను అజ్ఞానము అనే చీకట్లో ఉన్నాను, నేను అజ్ఞానము అనే చీకట్లో పడి ఉన్నాను కాబట్టి ఆ జ్ఞానము అనే వెలుతురు, ఆ దేవుడు జ్ఞానము అనే ఆ వెలుతురు రూపంగా ఎప్పుడు కనపడతాడో నాలో ఉన్నాడు కదా, ఎక్కడో ఇంకా బయట నుండి వచ్చేది కాదు, నాలోనే ఉంది.
ఈడనే ఉన్నది. సీటుకి
ఆ వెలుతురు ఎప్పుడు బయటపడుతుందో అప్పుడు అది ఏం చేస్తుంది అంటే నాకు చీకట్లో అజ్ఞానంలో అజ్ఞానములో పడిపోయిన వాడిని ఆ చీకట్లో నాకు ఆ వెలుతురు చూపెట్టేది, అదే దేవుడు అంటే.
ఫోనే వెళ్ళిరా.
అంటే వెలుతురు ఆ పరమాత్మ యొక్క దాన్నే వాళ్ళు ఏమన్నారు అంటే చైతన్యము అన్నారు, వెలుగు అన్నారు. ఎట్లా వెలుగు అంటే